జైలు అంటే మన బుర్రలో ఫస్ట్ వచ్చే ఇమేజ్ ఏంటి? ఎత్తైన గోడలు, ఇనుప కడ్డీల మధ్య సంకెళ్ల జీవితం, భయం. కానీ ఈ కంట్రీలో జైలు అంటే బయట జీవితం కన్నా కొన్నిసార్లు చాలా బెటర్ అంట. ఈ కంట్రీ పేరు నార్వే. యూరప్లో ఉంది, చాలా డెవలప్డ్ కంట్రీ. కానీ నార్వేని స్పెషల్గా మార్చింది ఒక విషయం, వాళ్ళ జైల్ సిస్టమ్. నార్వేలో జైలు అంటే సెల్ కాదు, ఒక స్మాల్ రూమ్లో ఉంటుంది. ఒక బెడ్, ఒక టేబుల్, ఒక విండో. కొన్ని జైల్స్లో అయితే టీవీ, బుక్స్, మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంటాయి. ఫారెస్ట్ వ్యూ ఉంటుంది, ఫ్రెష్ ఎయిర్ కూడా ఉంటుంది. ఇది వినగానే మనకు ఫస్ట్ థాట్ వస్తుంది, ఇది జైలా రిసార్టా అని కదా. నార్వేలో జైల్లో ఉన్న వాళ్ళని క్రిమినల్స్ అని పిలవరు, రెసిడెంట్స్ అని పిలుస్తారు. గార్డ్స్ దగ్గర గన్స్ ఉండవు. దూషించడం, కొట్టడం, తక్కువ చేసి మాట్లాడడం ఇవన్నీ సిస్టంలో లేవు. రీజన్ సింపుల్, బయటకు వెళ్ళిన తర్వాత వీళ్ళు ఎలా ఉండాలి అని ఆలోచిస్తారు. నార్వే కాన్సెప్ట్ ఏంటి అంటే క్రైమ్ని పనిష్ చేయాలి, కానీ మనిషిని కాదు. జైల్లో ఎడ్యుకేషన్ ఉంటుంది, స్కిల్స్ నేర్పిస్తారు, కుకింగ్ నేర్పిస్తారు, ఫార్మింగ్ ఉంటుంది, మ్యూజిక్ అండ్ ఆర్ట్ ఉంటుంది. గోల్ ఒక్కటే, సొసైటీకి మళ్ళీ పనికి వచ్చే మనిషిని క్రియేట్ చేయడం. నార్వేలో బాస్టోయ్ ప్రిజన్ అని ఒక జైలు ఉంది. ఇది ఒక ఐలాండ్ జైల్. అక్కడ ప్రిజనర్స్ వర్క్ చేస్తారు, ఓన్గా ఫుడ్ కుక్ చేస్తారు, యానిమల్స్ని చూసుకుంటారు, సైక్లింగ్ చేస్తారు. ఇక్కడ ఇనుప కడ్డీలు ఉండవు, సంకెళ్ళు ఉండవు, కేకలు కూడా వినిపించవు. ఇప్పుడు రియల్ షాకింగ్ ఫ్యాక్ట్ చెప్తాను. వరల్డ్లో చాలా కంట్రీస్లో జైలు నుండి బయటకు వచ్చాక మళ్ళీ క్రైమ్ చేసే రేట్ 60 to 70% ఉంటుంది. నార్వేలో మాత్రం అరౌండ్ 20% ఉంటుంది. Lowest recrime rate in the world. Why? ఎందుకు? మనిషిని మనిషిలా ట్రీట్ చేస్తే మనిషి మారుతాడు. పనిష్మెంట్తో భయం క్రియేట్ చేయడం బెటరా, లేదా రెస్పెక్ట్తో రెస్పాన్సిబిలిటీ క్రియేట్ చేయడం బెటరా? నార్వే సెకండ్ ఆప్షన్ చూస్ చేసింది. జైల్లో మనిషిని చిన్నబుచ్చితే బయటకు వచ్చాక సమాజానికి ప్రమాదం అవుతాడు. జైల్లో మనిషిని తక్కువ చేస్తే బయటకు వచ్చిన తర్వాత అతను సమాజాన్ని తక్కువ చేస్తాడు. అదే జైల్లో మనిషిని నిలబెట్టగలిగితే బయటకు వచ్చిన తర్వాత అతనే సమాజాన్ని నిలబెట్టగలడు. జైల్లోనే మనిషికి విలువ ఇస్తే బయటకు వచ్చిన అతను సమాజానికి బలంగా మారుతాడు. ఈ సిస్టమ్ పర్ఫెక్ట్ అని చెప్పను, ప్రతి కంట్రీకి సూట్ అవుతుంది అని కూడా చెప్పను. కానీ ఒకటి మాత్రం క్లియర్, క్రైమ్ని ఆపాలి అంటే మనిషిని అర్థం చేసుకోవాలి. నార్వే అదే చేస్తుంది. ఇలాంటి రియల్ అండ్ రేర్ సైలెంట్ ట్రూత్స్ని కామ్గా, ఆనెస్ట్గా మనం మాట్లాడుకుందాం. Silent Tales by Chandanaలో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి కంటెంట్ కోసం సబ్స్క్రైబ్ చేసి మీ విలువైన సమయాన్ని ఇక్కడ కేటాయించండి.